పిచ్చోళ్ళలా ఉన్నాం కదా. ఇది నిన్న నైట్ 10కి తీసిన వీడియో. మా హస్బెండ్ డ్యూటీ నుంచి రాగానే అమ్మును వాళ్ళ డాడీకి ఇచ్చి నేను స్నానానికి వెళ్ళొచ్చాను. వచ్చేసరికి ఇలా ఏడుస్తుంది. యాక్చువల్లీ నిన్న ఆఫ్టర్నూన్ సాంగ్తో ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, మా హస్బెండ్ ఆ వీడియో చూస్తుంటే సైడ్ నుంచి అమ్ము కూడా చూస్తుంది. సడన్గా ఏడవడం స్టార్ట్ చేసింది. వాళ్ళ డాడీ ఎందుకు అలా ఏడుస్తుంది అని నన్ను పిలిచారు. కొంచెం సేపు మేము గమనించాక మాకు అర్థమైంది ఏంటి అంటే, మేము కష్టపడుతుంది చూసి ఏడుస్తుందా అని. ఒకవేళ అదే అయితే 15 months బేబీకి అవన్నీ తెలుస్తాయా ఏమో, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కమెంట్ చేయండి.
ఏమైంది తల్లి?
ఆ ఏడుపు కూడా ఏదో నార్మల్గా కాకుండా హార్ట్ఫుల్గా ఏడుస్తున్నట్టుగా ఉంది. ఇంకా అమ్ము ఏడుపు చూసి మాకు ఏడుపు వచ్చేసింది. మేము ఎంత కష్టపడినా తన గురించే కదా. అండ్ నా బిజినెస్లో కానీ యూట్యూబ్ పరంగా కానీ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks.
ఈ దిక్కులు నీతో కదిలేను, ఆ చుక్కలి దిష్టి తీసేను, ఏ గాలి ధూళి
ఎందుకు నానా డాడీ నేను కష్టపడుతున్నామా తల్లి?
అదన్నమాట పరిస్థితి. అందుకే ఇంటికో ఆడపిల్ల ఉండాలి అంటారు. మేమైతే అమ్ము మాకు పుట్టినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.